ఈ వీడియోలో విక్రమార్కుడు బేతాళుడి మూడో కథ చూద్దాం. బేతాళుడు మళ్ళీ భుజాన్ని వేసుకుని విక్రమార్కుడు నడుస్తుండగా బేతాళుడు ఇలా అన్నాడు, రాజా విను, ఇది ఒక విచిత్రమైన కథ, జాగ్రత్తగా ఆలోచించి సమాధానం చెప్పాలి సుమా అన్నాడు. ఒకప్పుడు ఒక రాజ్యంలో ఒక విద్యావంతుడు అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. ఆయనకు ఒక భార్య. ఆ యువకుడు చాలా మంచివాడు, కానీ కొంచెం అమాయకుడు. భార్య మాత్రం చాలా తెలివైనది. ఒకరోజు ఆ యువకుడు బయటకు వెళ్ళినప్పుడు దొంగలు దాడి చేసి అతన్ని చంపేశారు. భార్యకు భర్త చనిపోయాడని తెలిసిన తన తెలివితో ఇలా అనుకుంది, నా భర్తనిప్పుడు కాపాడగలిగేది నేనే అని ఆమె కొంతమంది స్నేహితుల సహాయంతో మంత్రతంత్రాలు నేర్చుకుంది. ఆ శక్తితో భర్తను తిరిగి ప్రాణం పోసింది. ఇద్దరూ మళ్ళీ సంతోషంగా జీవించారు. ఇప్పుడు బేతాళుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, రాజా విక్రమార్క చెప్పు, భర్త మళ్ళీ బ్రతకటానికి కారణం ఎవరు? దొంగలు చంపకపోయుంటే ఇబ్బంది ఉండేది కాదు, కానీ ప్రాణం తిరిగి రావటానికి కారణం ఎవరు? భార్యనా లేక మంత్రశక్తులా అని అడిగాడు. దానికి విక్రమార్కుడు సమాధానం ఈ విధంగా చెప్పాడు, భార్యే కారణం. ఎందుకంటే మంత్రాలు నేర్చుకోవడం, ఆ శక్తిని ఉపయోగించడం అన్నీ ఆమె తెలివితేటల వలన జరిగింది. మంత్రం ఒకటే ఉంటే ప్రాణం పోయేది కాదు కదా, దాన్ని వాడిన భార్య నిజమైన రక్షకురాలు అని చెప్పాడు. బేతాళుడు వినగానే గట్టిగా నవ్వి, ఆహాహా రాజా, మళ్ళీ నన్ను మించావు, ఇప్పుడు నేను ఎప్పుడు చెట్టుపైకి వెళ్ళిపోతున్నాను అని ఎగిరిపోయాడు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన బోధ ఏమిటంటే, ప్రేమతో పాటు తెలివితేటలు, ధైర్యం ఉన్నవారే నిజమైన రక్షకులు.